హాయ్ అండి, నమస్తే. వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పద్నాలుగవ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఈరోజు చివరి రోజండి. ఈరోజు ఉదయమే బాలభోగ నివేదన, తొమ్మిది గంటలకు మహాపూర్ణాహుతి, ఉత్సవమూర్తులకు నవకలుష స్నాపనము, ఉత్సవమూర్తులకు చక్రస్థానము, మంగళాశాసనములు, తీర్థప్రసాద గోష్ఠి ఎంతో అద్భుతంగా జరిగాయండి. ఈ చక్రస్థానం అనేది చాలా పుణ్యఘట్టమండి. మీ అందరూ కూడా చూసి తరించండి. నమస్తే.
కాశీపట్ట గోత్రోద్భవస్య దేవి శంకర కనక మహాలక్ష్మీనామ్న్యः సకుటుంబానాం కులకుల గోత్రోద్భవస్య కులశెట్టి శివకుమార నామధేయస్య పరమేశ్వరి నామ్న్యः.
పాదావుచ్చేతే బ్రాహ్మణోऽస్యముఖమాసీత్ బాహూరాజన్యపురః
இதையால் கொண்டு
శిఖరం ప్రతిగుణాది ఓమితి బ్రహ్మా ప్రసౌతే
బ్రాహ్మణ ప్రవచన్నాః బ్రహ్మోపాప్తవాణీభిः బ్రహ్మైవాప్నోతి వృంద స్వాధ్యాయ ప్రవచనేన
ఋతం చ సత్యం చ స్వాధ్యాయ ప్రవచనే చ
తపశ్చ స్వాధ్యాయ ప్రవచనేన
దమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
శమశ్చ స్వాధ్యాయ ప్రవచనేన
అగ్నయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
అగ్నిహోత్రం చ స్వాధ్యాయ ప్రవచనేన
అతిథయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ
ఆనుషం చ స్వాధ్యాయ ప్రవచనేన பேச்சிங்கையும் கண்டு இன்னையும் இல்லாத ஆட்சியர் நாடும் தூண்டி அழைக்கும் முன்னால் இருந்தேன். காயத்தில் நீரோடு நந்தி வடாரத்தில் ஒழித்து வைத்தேன். வாய்த்தவர்கள் முனிவண்ணா மங்களவாழ் கந்தன் புனர் பெண்வண்ணா படையர்கள் முடித்த வந்த அப்பை மலர் வாய்மலை வைத்ததானே மஞ்சளும் செங்கோநீர் வாழியும் நான் சார்ந்தும் அங்கும் கொண்டு வைத்தேன். அழகனே நீராடுவாராய். அப்பம் கலந்த தண்ணீர் அத்தாரும் வாயில் கலந்த எப்பட நான் பெற்று வைத்தேன். இன்னமுதைய நம்பி
శిఖరం ప్రతిగుణాది ఓమితి బ్రహ్మా ప్రసౌతే
బ్రాహ్మణ ప్రవచన్నాః బ్రహ్మోపాప్తవాణీభిः బ్రహ్మైవాప్నోతి వృంద స్వాధ్యాయ బ్రహ్మణి ఆప్నోతి స్వరాజ్యం
ఋతం చ ఆప్నోతి మనసస్పతిం
వాక్పతిశ్చక్షుష్పతిః
శ్రోత్రపతిర్విజ్ఞానవతి దర్శనం జిహ్వా మే మధుముత్తమ కర్ణా.
ఏతత్ గోవింద గోవింద దేవాయ భగవానికి గోవింద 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 దేవాయ భగవానికి జయ గోపాల చక్రరాజ భగవానికి జయ గోపాల భగవానికి.
శివేన మాతింద్రుషా పశ్యదాప శివయా తమో పశ్యతర్పదం మే సర్వాగం అగ్యేగం రప్సుజదో హరే ఓమైకం లోకామో ధోని సహస్తా.